హమాస్ మిలిటెంట్లతో జరుపుతున్న యుద్ధంలో రాజీపడే ప్రసక్తే లేదని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. ఆ మేరకు ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఓ ప్రకటన చేశారు. గతేడాది అక్టోబర్ ఏడున మృతి చెందిన ఇజ్రాయిలీల స్మారకార్థం జరిగిన కార్యక్రమంలో మాట్లాడిన నెతన్యాహు హమాస్ మిలిటెంట్లను రాక్షసులుగా అభివర్ణించారు. తాము హమాస్ చెరలోకి బందీలను ఒక్క సెకను కూడా మర్చిపోమని, బందీలందరినీ ఇంటికి తెస్తామని ప్రధాని నెతన్యాహు వెల్లడించారు. హమాస్ మిలిటెంట్లు అంతమయ్యే వరకు నిద్రపోమని, వాళ్లో తాము తేల్చుకుంటామని స్పష్టం చేశారు. అక్టోబర్ ఏడు దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరినీ నిర్మూలిస్తామని, మళ్లీ ఆయుధాలు పట్టకుండా వారి చేతులను నరికేస్తామని హెచ్చరించారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని నెతన్యాహు స్పష్టం చేశారు. అటు ఇజ్రాయెల్ దాడులకు ఇప్పుడు జబాలియా కేంద్రమైంది. ఉత్తర గాజాలోని ఈ ప్రాంతంపై టెల్ అవీవ్ గగనతల దాడులు చేస్తోంది. యుద్ధం ఆరంభంలో జబాలియాపై ఇజ్రాయెల్ దక్షిణ దళాలు భారీగా దాడి చేశాయి. హమాస్ మిలిటెంట్లను ఏరివేశాయి. అయితే ఇప్పుడు మళ్లీ ఆ ప్రాంతంలో హమాస్ జోరు పెరిగింది. దీంతో ఐడిఎఫ్ రఫాతో పాటు జబాలియా పైన దృష్టి పెట్టింది.